అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి ప్రతి ఒక్కరిని కూడా ఉలిక్కిపడేలా చేసింది. ముంబై 2008లో జరిగిన మారణ హోమం తర్వాత పహల్గామ్లో మంగళవారం జరిగిన ఉగ్రదాడి ప్రతి ఒక్కరిని ఆవేదనకు గురిచేసింది. అమర్నాథ్ యాత్ర ప్రారంభం కావడానికి కాస్త ముందు నలుగురు ఆయుధాలు ధరించిన ఉగ్రవాదులు 26 మంది టూరిస్టులను పహల్గామ్లో పొట్టన పెట్టుకోవడంతో భారత ప్రభుత్వం సైతం ఒక్కసారిగా షాక్ గురైంది. ప్రధాని మోదీ నివాసంలో కేబినెట్ భద్రతా కమిటీ కీలక భేటీ. తాజాగా ఈ ఉగ్రదాడి ఘటనపైన ప్రతి ఒక్కరూ మండిపడుతున్న వేళ ఈ ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన నివాసంలోని కేబినెట్ భద్రతా కమిటీ అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. ఈ సమావేశంలో కీలక విషయాలపైన చర్చించారు. నిన్న జరిగిన ఉగ్రదాడిని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఇక ఇప్పటికే జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్కి వెళ్లిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అక్కడి పరిస్థితులను పరిశీలించి ఈరోజు మధ్యాహ్నం ఢిల్లీకి చేరుకొని ఆపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నివాసానికి వెళ్లి అక్కడ సమావేశంలో పాల్గొన్నారు. ప్రస్తుతం జరుగుతున్న అత్యవసర భేటీలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఉన్నారు. ఇక కాశ్మీర్ను జల్లెడ పడుతున్న సాయుధ బలగాలు. ఇదిలా ఉంటే 26 మంది టూరిస్టు ప్రాణాలు హరించిన ఉగ్రవాదులను పట్టుకోవడం కోసం సాయుధ బలగాలు అప్రమత్తమయ్యాయి. ఈ మారణ హోమానికి కారకులైన వారిని పట్టుకోవడానికి, వారిని మట్టు పెట్టడానికి పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టాయి. ప్రస్తుతం వేలాది మంది సాయుధ పోలీసులు, భద్రతా సిబ్బంది జమ్మూ కాశ్మీర్ను జల్లెడ పడుతున్నారు. ఇక ప్రధాని మోదీ నివాసంలో జరిగిన అత్యవసర సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. ఉగ్రదాడిని తీవ్రంగా పరిగణించిన కేంద్ర ప్రభుత్వం ఈ భేటీలో పలు సంచలన నిర్ణయాలు తీసుకుంది. ఇకపై పాక్ పౌరులను భారత్లోకి అడుగు పెట్టనివ్వబోమని ప్రకటించింది. ఇప్పటికే ఇక్కడ ఉన్న పాక్ పౌరులు, పర్యాటకులు ఎవరైనా సరే 48 గంటల్లో తమ దేశానికి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. భారత్ జారీ చేసిన ప్రత్యేక వీసాలను కూడా రద్దు చేసింది. ఇకపై ఏ ఒక్క పాక్ పౌరుణ్ణి భారత్లోకి అడుగు పెట్టనివ్వమని తేల్చి చెప్పేసింది. పాక్తో దౌత్య సంబంధాలను పూర్తిగా తెంచుకుంటున్నట్లు ప్రకటించింది. వెంటనే పాక్ హై కమిషనర్ దేశాన్ని వీడాలని సూచించింది. అటారీ చెక్ పోస్ట్ని వెంటనే మూసివేస్తున్నట్లు తెలిపింది. ఇండస్ వాటర్ ఒప్పందాన్ని కూడా నిలిపివేస్తున్నట్లు పేర్కొంది. ఉగ్రదాడిలో పాక్ హస్తం ఉందని, దానికి ఖచ్చితమైన ఆధారాలు తమ వద్ద ఉన్నాయని స్పష్టం చేసింది. కాగా ఉగ్రదాడిపై రేపు అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించనుంది.